కేవీపీ రామచంద్రరావు గారు తెలుగు భాష మీద మంచి పట్టే ఉన్నట్టుంది. ఆయన తెలుగు చాలా చక్కని తెలుగు మాట్లాడుతున్నారు. నేను రాజశేఖర రెడ్డి గారు నన్ను ఆత్మ తన ఆత్మని ఆయన చెప్పుకున్నాడు, నేను ఎప్పుడు ఆయన ఆత్మని చెప్పుకోలేదు. కాకపోతే షర్మిలకు నేను ఆత్మ బంధువునని మాత్రం చెప్పుకుంటున్నాను. రాజశేఖర రెడ్డి గారి కుటుంబం నా కుటుంబం లాంటిదే. జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత పార్టీ పెట్టుకుని బయటకు వెళ్లే వరకు అతను కూడా మా కుటుంబంలో సభ్యుడే. ఇప్పుడు ఆయన వేరే పార్టీ పెట్టుకున్నారు, నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ నుంచి విడివడితే నా కుమారుడినైనా నేను సపోర్ట్ చేసేవాడిని కాదు అని ఆయన చాలా తెలివిగా సమాధానం చెప్తున్నారు. క్లిష్ట సమయంలో మిత్రుని కుమారుడికి చేయూత ఇవ్వకుండా తప్పించుకుని అరెస్టుల భయంతోనో ఇతర భయాలతోనో లేకపోతే సిబిఐ కేసుల భయంతోనో తప్పించుకుని ఇప్పుడు ఏంటి ప్రాప్తకాలజ్ఞత ప్రదర్శిస్తున్నారు కేవీపీ గారు. తను షర్మిల ఆత్మబంధువునని కూడా చెప్పుకుంటున్నారు. ఇప్పుడు ఇప్పుడు అప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డితో పయనిస్తే తప్పకుండా సిబిఐ కేసులు ఆమె ఆయనపై కూడా ఖచ్చితంగా పెట్టేవాళ్ళు. అందువల్ల ఆయన చిత్తశుద్ధిని ఇప్పుడు అనుమానించాల్సి ఉంటుంది. అయితే షర్మిలను ఆత్మబంధువుగా ఆయన చెప్పుకున్న చిత్తశుద్ధిని మాత్రం మనం ప్రశ్నించనవసరం లేదు. ఇప్పుడు ఆయన షర్మిలతో పయనించినా ఎవరు కేసులు పెట్టరు, ఎవరు ఆయనను తప్పు పట్టరు. షర్మిల కాంగ్రెస్ ఎవరికి పోటీ కాదు, ఆంధ్రప్రదేశ్లో కానీ దేశవ్యాప్తంగా ఎవరికి పోటీ కాదు కాదు కాబట్టి పవర్ఫుల్ ఫోర్సెస్ వాళ్ళని ఇగ్నోర్ చేస్తాయి, ప్రజలు కూడా వాళ్ళని పట్టించుకోరు. కనీసం వాళ్ళు థ్రెట్ కూడా కాదు, ఎవరికి థ్రెట్ కూడా కాదు. అందువల్ల వాళ్ళ గురించి పట్టించుకోరు. వాళ్ళని విమర్శించే వాళ్ళు కొద్ది రోజులు విమర్శిస్తారు. అలాగే షర్మిల స్టేట్మెంట్స్ కొద్ది రోజులు పత్రికల్లో ప్రకటించి పత్రికల్లో ప్రముఖంగా వేసి జగన్మోహన్ రెడ్డిని కొంచెం ఇబ్బంది పాలు చేసే విధంగా ఆ చేస్తారు. అది ఆ థ్రెట్ అయితే ఉన్నది, అది తప్పకుండా చేస్తారు. దానికి మౌన సాక్షిగా కేవీపీ గారు ఉండటమే విచిత్రాతి విచిత్రమైన పరిస్థితి. ఆ లోకంలో ఉన్న వైఎస్ఆర్ గారు తన మిత్రుని ప్రవర్తన చూసి ఏ విధంగా స్పందిస్తారో మనకు తెలియదు. వైఎస్ఆర్ మరణం తర్వాత జగన్కు మద్దతు ఇస్తే కేవీ కేవీపీ పై కూడా సిబిఐ కేసులు పడేవే. ఆ సమయంలో కేవీపీ ఉండవల్లి వ్యవహరించిన తీరు ప్రజల్లో తీవ్ర ఆగ్రహం తెప్పించింది. రాజకీయంగా వారు సరిగ్గానే వ్యవహరించి ఉండవచ్చు, వాళ్ళు సమర్థించుకోవడానికి వాళ్ళకి ఆత్మసాక్షి ఉండవచ్చు, కానీ ప్రజలు అలా అనుకోలేదు. వైఎస్ఆర్ సన్నిహిత మిత్రులుగా ప్రాణం పోయినా జగన్ వెంట వారు ఉండాలని గట్టిగా కోరుకున్నారు. కానీ ఉండవల్లి చెప్పుల పార్టీ పెట్టి ఓటర్ల చేతిలో చెప్పు దెబ్బలు తిన్నాడు. కేవీపీ కాంగ్రెస్ లోనే ఉండి చిన్న నాబద్దకు శ్రీరామ రక్ష అని వ్యవహరించాడు. కొన్ని ప్రయోజనాలు తర్వాత కూడా పొందాడో లేదో తెలియదు, కానీ రాజకీయంగా తన ప్రాముఖ్యతను కోల్పోయాడు.
పార్లమెంటులో రాష్ట్ర విభజన చేయవద్దంటూ ప్లకార్డు ప్రదర్శించారు. ఆహా, నేను ఎంత సాహసం చేశాను సోనియా గాంధీకి వ్యతిరేకంగా ఆయన సంతోషించి ఉండవచ్చు, కానీ ప్రజలు మాత్రం ఏమాత్రము సంతోషించలేదు. తాను ఆయన తన పాత్రను సరిగా నిర్వహించలేదని మాత్రమే భావించారు. కాంగ్రెస్ పార్టీని అందువల్లనే చీకొట్టారు. ఇప్పుడు సోనియా బొమ్మ పెట్టుకుని రాష్ట్రంలోకి వచ్చే ధైర్యం లేదు. వైఎస్ఆర్ కూతురు షర్మిల బొమ్మ పెట్టుకుని ప్రజల్ని మరోసారి మోసగించడానికి రంగ ప్రవేశం చేస్తున్నారా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. సోనియా గాంధీ షర్మిలను కౌగలించుకొని కళ్ళల్లోకి చూస్తూ ఏదో డైలాగులు చెప్పారట. షర్మిల ఖుషి అయిపోయి ఉండవచ్చు. కేవీపీ ఆహా ఓహో అంటున్నాడు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన సోనియమ్మ కౌగలింతలు, భావోద్వేగాలు, డైలాగులు తెలుగు ప్రజలకు అవసరం ఉందంటారా కేవీపీ గారు? మీరు మీ పార్టీ చరిత్ర చెత్తబుట్టలో చిత్తు కాగితంలా మారారు. మీతో పాటే షర్మిల కూడా మారతారు. ఈ సందర్భంగా ఒక విషయాన్ని మీకు గుర్తు చేయాలనుకున్నాను. తమ దేహమునందు అభిమానము లేని జనము జగతి నశించు గతి, తమ దేశమునందు అభిమానము లేని జనము జగతి నశించు వ్యసన్ అని మంగినపూడి వెంకట శర్మ గారు చెప్పిన పద్యాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ విభజనకు మీరు మౌన సాక్షులుగా నిలిచిపోయారు. మీ మీకు మీకు సన్నిహితంగా ఉండే అనేక శక్తులు ఈ రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర విభజనకు దోహదం చేశారు. అది కేవీపీ గారికి తెలుసు, మనకు తెలుసు. తెలుగు ప్రజలు వీరిని క్షమించేశారు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు క్షమించేశారు అని భావిస్తున్నారు. మీరు ఎన్నికల రంగంలో దిగాక షర్మిలకు మీకు ఎదురయ్యే సన్నివేశాలను బట్టి మీకు పరిస్థితి అర్థమవుతుంది.